హాయ్ అండి. పప్పు మామిడికాయ కోసం ఒక గిన్నెలో పెసరపప్పు తీసుకుని వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన పప్పులో వాటర్ వేసి పప్పుని కొంచెం ఉడికే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడుకుతుంది అన్నప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. మామిడికాయని చిన్నగా ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని మామిడికాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇందులో కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని దీన్ని కూడా ఒకసారి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకుని కచ్చగా బచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయల్ని, ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకొని ఉడికిన పప్పుని ఇందులో వేసుకోవాలి. వేడివేడి అన్నంలో కాస్త పప్పు మామిడికాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Please subscribe.